స్ఫూర్తిని నింపేదానికి అందరూ ఆహ్వానించదగింది. నిన్న కేబిఎన్ కాలేజీ పాత బస్తీలోని భావనారాయణ కాలేజీలో భారతీయ జనతా పార్టీ వారు కార్గిల్ విజయ్ దివస్ పేరుతోటి నిర్వహించేటటువంటి ర్యాలీని అధికారం మరి కాలేజీ యాజమాన్యం, అధ్యాపకులు భారతీయ జనతా పార్టీ నిర్వహించేటటువంటి ర్యాలీలో ఏ రకంగా పాల్గొనేటట్లు చేస్తారు విద్యార్థులు అని చెప్పి కాలేజీ ప్రిన్సిపాల్ గారిని అలాగే యాజమాన్యాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. మా పిల్లల్ని భారతీయ జనతా పార్టీ నిర్వహించేటటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేటట్లుగా చేసేటటువంటి హక్కు మీకు ఎవరిచ్చారు? విద్యార్థి సంఘాలు, కాలేజీలో విద్యార్థి సంఘాలు ఉండి విద్యార్థి సంఘాలుగా కార్యక్రమం చేస్తే దాన్ని ఎవరు కూడా ఆక్షేపించం, అందరూ కూడా ఆహ్వానిస్తాం. జవాన్ల యొక్క పోరాట స్ఫూర్తిని అందరూ కూడా అభినందించాల్సిందే. ఆ రకంగా దాన్ని కార్యక్రమం చేయొచ్చు. కాలేజీ విద్యార్థులతోటి కాలేజీ యాజమాన్యం, ప్రిన్సిపాల్ గారు కార్యక్రమం నిర్వహిస్తే అభినందనీయమే. కానీ భారతీయ జనతా పార్టీ నిర్వహించేటటువంటి సంయుక్తంగా కేబిఎన్ కాలేజీ అలాగే భారతీయ జనతా పార్టీ యువమోర్చా, భారతీయ యువమోర్చా సంయుక్తంగా ర్యాలీ నిర్వహించేటటువంటి విధానం రాజకీయాల్ని ప్రేరేపించటం, మీరు అధ్యాపకులుగా వారికి పాఠాలు చెప్పాలి కానీ ఒక రాజకీయ పార్టీ వైపు మీరు ఏ రకంగా విద్యార్థులందరినీ ర్యాలీలో పాల్గొనేటట్లుగా చేస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందువల్ల కాలేజీ యాజమాన్యం ఆలోచించాలి. దీనిపైన అధ్యాపక సిబ్బంది కూడా, ప్రిన్సిపాల్ గారు కూడా దీని మీద సమాధానం చెప్పాలి. మా పిల్లల్ని ఒక రాజకీయ పార్టీ వైపు నువ్వు అధికారికంగా ఏ రకంగా ర్యాలీ నిర్వహిస్తావని చెప్పి ప్రిన్సిపాల్ గారిని అలాగే యాజమాన్యాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి రాబోయేటటువంటి కాలంలో నువ్వు ఈ రకమైనటువంటి విధానం చేయటం సరైనటువంటిది కాదని చెప్పి సిపిఐగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దీనికి కలిగిన కారణం ఏంటంటే కాలేజీస్లో, కళాశాలలో విద్యార్థి సంఘాలు లేకపోవటమే. అదే కనుక విద్యార్థి సంఘాలు ఉన్నట్లయితే ఈ రకమైనటువంటి మతోన్మాద పార్టీలకి మీరు అంటగా కాలేజీ యాజమాన్యం, అధ్యాపక బృందం అంటగాగేటటువంటి పరిస్థితి ఉండేది కాదు. కాబట్టి భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు చేపడితే మటుకి దానికి తగిన మూల్యం చెల్లించవలసి వస్తుందని చెప్పి సిపిఐగా హెచ్చరిస్తా ఉన్నాం. మరి ప్రిన్సిపాల్ గారు ఎలా చేస్తారండి రెడ్డి గారు?
తప్పు కదా, ఒక పార్టీకి మద్దతు ఎలా ఇస్తారు?
పార్టీ సంయుక్తంగా ఈ కాలేజీస్లో విద్యార్థి సంఘాలు.